హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయతో పచ్చడి చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. 2 వంకాయలు ఇలాగ వాష్ చేసుకుని పెట్టుకుని పక్కన దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలుగాను కొన్ని చిన్న ముక్కలుగాను ఒక ఉల్లిపాయ సరిపోద్ది. ఒక 6-7 పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క, కొద్దిగా చింతపండు, కొంచెం తరిగిన కొత్తిమీర, కొంచెం ఒక 2 అంగుళాలు అల్లం ముక్క ఇలాగ కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత చూపిస్తాను. ఈ వంకాయలకి పైన ఫుల్గా ఆయిల్ అప్లై చేయాలి. దీన్ని ఇప్పుడు ఇలాంటి కన్నాల రేకు పెట్టుకుని, లేకపోతే మామూలు చిన్నది ఇదిలా ఉంటుంది కదా, దాని మీదనే పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గానే పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఈ వంకాయలను కాల్చుకుందాం. నూనె రాస్తే తొందరగా కాలుతుంది, లోపల బాగా కుక్ అవుతుంది. ఇలాగా పైకి కిందకి తిరగేసుకుంటూ ఉండండి. మంట తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఉంటే తొందరగా ఇది మగ్గిపోతాయి. స్టవ్ వెలిగించుకుని నూనె 2 చెంచాలు నూనె వేసుకోవాలి కళాయి పెట్టి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఈ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ వంకాయలు తిరగ మరగ ఇలా వేసుకుంటే మంట తగ్గించి పెంచుకుంటూ ఉంటే కాలిపోయి ఇది అయితే అయిపోయినాయి. నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఈ చల్లారాక తొక్క తీసుకుందాం. ఇప్పుడు ఈ పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇందులో వేసేసుకుందాం. కొంచెం కొద్దిగా ఈ ఉల్లిపాయలు మాత్రం ఉంచుదాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలంతే. ఇలాగా ఇవి వేగేలాగా మూత పెట్టేసుకుని ఈ వంకాయల్ని చన్నీటిలో వేసుకుందాం. తొందరగా తొక్క వచ్చేస్తుంది.
ఇలా వేసుకుంటే తొక్క వచ్చేస్తుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం మొత్తం మూడు వేగిపోయాయి. చాలు, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు తొక్క అయితే ఇలాగా వలిచేసుకున్నాం కదా, దీన్ని ముచ్చి కట్ చేసుకోవాలి. ముచ్చి కట్ చేసుకుని ఇంకా వేడిగా ఉంది, ఇలా విప్పుకుని చూసుకోవాలి. ఏమంటే పైకి బాగానే ఉన్న లోపల పుచ్చులు ఉంటాయి వంకాయలు. ఇది లేత వంకాయలే బాగున్నాయి, పుచ్చులు లేవు, బాగానే ఉంది. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్నాం కదా, వంకాయ కాల్చుకున్నాం. ఈ వేయించుకున్నాయి ముందు చేసుకుందాం, pachadi కుమ్మేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం. ఇది చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకుంటే. తర్వాత ఒక్క స్పూను జీలకర్ర కూడా మళ్ళీ వేయించుకోవాలి. ఇందులో పచ్చిది వేసుకోవాలి. ఒక స్పూన్ ఇందాక వేయించినప్పుడు వేసాం కదా, ఒక స్పూన్ పచ్చిది వేసుకోవాలి. వంకాయ మెత్తగానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇవే వేసుకోవాలి, తర్వాత వంకాయ వేసుకుందాం. ఒక 8 ఎల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇలాగ తొక్క వల్లక్కర్లేదు, ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క, చింతపండు, నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఇదైతే నలిగిపోయింది, ఇలా కచ్చపచ్చగానే ఉండాలి ఇది. తర్వాత వంకాయ వేసుకుందాం. వంకాయ కూడా దీంట్లో కచ్చపచ్చగానే నలగాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్లు సాల్ట్, అది కూడా వేసుకుని కుమ్మేసుకుందాం. ఎందుకంటే పసుపు అయిన కూరలో మగవాళ్ళు తినకూడదు అంటారు కదా, అందుకు చిటికెడు పసుపు వేసుకోవాలి మనం దీంట్లో. నేను కారం వేసి కూరలు అయితే పర్వాలేదు, దీంట్లో కారం ఉండదు కదా.
వంకాయ వేస్తే తొందరగానే అయిపోద్ది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఈ మాత్రం కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర అయితే పచ్చిదే వేసుకోవాలి, దాన్ని వేయించక్కర్లేదు. అంతే అండి, తయారైపోయింది vankaya pachadi. నెయ్యి వేసుకుని అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. వంకాయ వేసాక ఎక్కువసేపు నలపక్కర్లేదు. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని తర్వాత చూపిస్తాను. 2 వంకాయలకి ఎంత పచ్చడి అయింది. లేత వంకాయలే తీసుకోండి, ముదిరి అయితే గింజలు కట్టేసి చిరిచేది వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా లేత వంకాయలే మనం కూరలకు ఉపయోగించాలి. దీన్ని ఇప్పుడు బౌల్లో తీసేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు కొంచెం పచ్చి ఉల్లిపాయలు ఉంచుకున్నాం కదా ముక్కలు, ఈ ముక్కలను ఇలా వేసుకుంటే పైన ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వదిలేయచ్చు. కానీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, chutney అయితే ఇలా రెడీ అయిపోయింది. పచ్చి ఉల్లిపాయలు కూడా వేసి ఇలా రెడీ చేస్తాను. కాల్చిన వంకాయతో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వంకాయ రోటి పచ్చడి దీన్ని తిని చూపిస్తాను ఇప్పుడు. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకున్నా లేకపోతే చపాతీల్లో తిన్నా చాలా బాగుంటుంది. బయట ఎండ మండిపోతుంది, ఇది వేడి వేడి టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. చేసుకోండి, అద్భుతం, అమృతం, అమోఘం అలా ఉంటుంది vankaya pachadi. ఇది చాలా బాగుంటుంది. రోట్లోనే కుమ్ముకోండి, మిక్సీలో వేయకండి. మిక్సీలో వేస్తే మీకు పచ్చడి పేస్ట్ అయిపోద్ది. ఇలా రోట్లోనే కుమ్ముకుంటే తొందరగానే అయిపోద్ది, ఈజీగానే. అన్నీ కుక్ అయిపోయినాయి కదా, తొందరగానే అయిపోద్ది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం దీంట్లో కొంచెం. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా వంకాయ ఫ్లేవర్ తోటి సూపర్. దాంట్లో నెయ్యి వేసుకున్నాను ఇంకా సూపర్, అద్భుత.
ఈ రెసిపీ అయితే ఇలా వచ్చింది. మీరు ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.